పాకిస్తాన్లో ఒక ట్రైన్ హైజాక్ అయింది. పాకిస్తాన్లో ఒక ట్రైన్ని టెర్రరిస్టులు హైజాక్ చేయాలనే ప్రయత్నంతో చేస్తే అక్కడ ఉన్నటువంటి తీవ్రవాద సంస్థను, అక్కడ ఉన్నటువంటి సభ్యులను ఆ దేశ రక్షణ వ్యవస్థ తిప్పికొట్టింది. దానికి సంబంధించినటువంటి వార్త ఒకసారి మనం చదివే ప్రయత్నం చేద్దాం. పాక్లో రైలు హైజాక్, కాల్పుల్లో ముప్పై మంది భద్రతా సిబ్బంది మృతి. వాళ్ళను కాపాడడానికి, టెర్రరిస్టుల బారిన నుంచి రైల్లో పోయే ప్రయాణికులను కాపాడడానికి పోయినటువంటి భద్రతా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముప్పై మంది ఆ కాల్పుల్లో చనిపోయారు. బలోచ్ మిలిటెంట్ల చెరలో నూట ఎనభై రెండు మంది ఉన్నారట. ఎనభై మందిని కాపాడిర్రు. మొత్తంగా పదమూడు మంది తీవ్రవాదులను ఈ భద్రతా దళాలు చంపేసినాయట పాకిస్తాన్కి సంబంధించి. ఇది చూడొచ్చు మనం. ఇంకో ట్రైను ట్రైన్కి సంబంధించి వాళ్ళ ఎవరైతే ట్రైన్లో ఉన్నటువంటి ప్రయాణికులను వాళ్ళ సంక్షేమాలను తెలుసుకోవడం కోసం క్వెట్టా రైల్వే స్టేషన్లో ఆ ప్రయాణికుల బంధువులు వచ్చి ఆ విషయాన్ని ఆరాధిస్తున్నారట. మొత్తం మీద ఇక్కడ పాకిస్తాన్లోని వేర్పాటువాద బలోచ్ మిలిటెంట్లు మంగళవారం చెలరేగిపోయారు. ప్రయాణికుల రైలుపై దాడికి దిగి హైజాక్ చేశారు. ఆరుగురు భద్రతా సిబ్బందిని చంపేసిరట. అప్పుడే దాడి చేసి ఆరుగురు సిబ్బందిని చంపేసిర్రు. ముప్పై దాకా ఆ సంఖ్య భద్రతా సిబ్బంది చనిపోయిన యొక్క చనిపోయిన వారి యొక్క సంఖ్య ముప్పై వరకు ఉండొచ్చట. అంటే అక్కడ ఉండేటువంటి ఆర్మీ కావచ్చు. మిలిటెంట్లు నూట ఎనభై రెండు మందిని బందీలుగా పట్టుకున్నారట. ఎవరైతే తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళు నూట ఎనభై రెండు మందిని బందీలుగా వాళ్ళ చెరలోకి తీసుకున్నారు. వీరిలో ఎక్కువ మంది భద్రతా సిబ్బంది ఉన్నారు. దాడి సమయంలో జాఫర్ ఎక్స్ప్రెస్లో దాదాపు ఐదు వందల మంది వరకు ప్రయాణికులు ఉన్నారట. కాగా పాకిస్తాన్ భద్రతా బలగాలు అక్కడికి చేరుకొని పదమూడు మంది మిలిటెంట్లను మట్టుబెట్టాయి. ఎనభై మంది ప్రయాణికులు సురక్షితంగా కాపాడారట. మొత్తం మీద అందరినీ చంపేస్తామని బలోచ్ మిలిటెంట్లు అంటురట తీవ్రవాద సంస్థకు సంబంధించి. దానికి సంబంధించిన వార్త మనకు ఈనాడులో ప్రధాన హెడ్డింగ్ కనబడతా ఉంది. మొత్తం మీద ఇంకా దానికి పూర్తి సమాచారం మనకు తెలియాల్సి ఉంది. పూర్తి సమాచారం రాగానే జనం టీవీలో మీకు ప్రసారం చేసే ప్రయత్నం చేస్తాం. అట్లాగే.